జ్యోతిర్మయుడగు దేవుని సంఘమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆలోచింపజేసే వాక్య సందేశం అదేమిటంటే, శిరస్సు అంటే ఏమిటి? సౌలు అనే ఒక రాజు ఉన్నాడు. సౌలును దేవుని పిల్లలైన ఇజ్రాయేళ్లపై అధికారం ఇచ్చి అల్పుడిగా తనను తాను చేసుకునగా, దేవుడు మాత్రం అతన్ని గొప్ప చేసి రాజుగా మరియు ప్రజలందరికీ శిరస్సుగా నియమించాడు. అతడు మాత్రం దేవునికి విధేయత చూపలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక దేవుడు చంపాడు. యేసును గురించి కూడా తెలుసుకుందాం. యేసు దేవునికి విధేయత చూపెట్టాడు. యేసుని సర్వ మానవాళి రక్షణ కొరకు కన్యగర్భాన జన్మింపజేసి అతన్ని తన కుమారునిగా స్వీకరించి అభిషేకించి ఆత్మను అనుగ్రహిస్తే, యేసు దేవునికి విధేయత చూపి దేవుని యొక్క ఇష్టానుసారంగా మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. దేవునికి విధేయత చూపాడు కనుక దేవుడు అతనికి అధికారం ఇచ్చాడు. యేసుకు అనుగ్రహించాడు ఆత్మను. రాజుగా దేవుడు అధిపతిగా శిరస్సుగా నియమించాడు సంఘానికి. మరి వీరిద్దరిలో ఎవరు గొప్పవారు అని ఆలోచన చేసినట్టు యేసుక్రీస్తు చాలా గొప్పవాడు. యేసుక్రీస్తు దేవునికి విధేయత చూపి ఆయన జీవిత కాలమంతా దేవునికి ఇష్టడిగా బ్రతకడం ద్వారా దేవుని చేత గొప్ప చేయబడ్డాడు. మరి నీవు నేను కూడా దేవుడు క్రీస్తులో ఉంచిన మాటల ప్రకారంగా మనం కూడా జీవించి దేవునికి విధేయత చూపి యేసుక్రీస్తు మార్గంలో జీవించినట్టయితే ఉంటే మనకు కూడా నిత్య జీవం ఇస్తాడు దేవుడు. వీరిద్దరిని ఎవరి ప్రకారంగా మనం ఈ లోకంలో జీవిద్దాం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా ప్రభుపేట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించుగాక. ఆమేన్.